ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో డి శ్రీనివాస్ కీలక పాత్ర పోషించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. నిజామాబాద్లో DS పార్థివ దేహానికి సీఎం నివాళులర్పించారు. ఎంతో మంది బలహీన వర్గాల నాయకులను గుర్తించి అవకాశాలిచ్చారని కొనియాడారు. DS కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆయన జ్ఞాపకార్థం చేయాల్సిన కార్యాచరణను చేపడతామని వివరించారు. నిజామాబాద్ అభివృద్ధిపై DS చెరగని ముద్ర వేశారని షబ్బీర్ అలీ వెల్లడించారు. బ్యాంకు ఉద్యోగాన్ని సైతం వదులుకొని ప్రజాసేవకు జీవితాన్ని అంకితం చేశారని వీహెచ్ తెలిపారు. అధికారిక లాంఛనాలతో DS అంత్యక్రియలు జరపాలని ప్రభుత్వం నిర్ణయించగా అభిమానులు, కుటుంబ సభ్యుల అశ్రునయనాల మధ్య అంతిమయాత్ర కొనసాగుతోంది.
మధ్యలో కొన్ని అనివార్య పరిస్థితుల్లో పార్టీకి దూరమైన ఆ తర్వాత డి శ్రీనివాస్ గారు నాతో మాట్లాడుతూ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్నాను అని వారు ప్రస్తావించారు. నేను అడిగిన పెద్దలు శ్రీనివాస్ గారిని, మరి ఇప్పుడు మీరు రాజ్యసభలో ఉన్నారు, తిరిగి కాంగ్రెస్లోకి వస్తే మీరేమైనా పదవి ఆశిస్తున్నారా అని. అంటే వారు ఒక్క మాట అన్నారు, నాకు ఎలాంటి పదవుల మీద వ్యామోహము, ఆశ లేదు. చిన్న కార్యకర్త నుంచి మంత్రిగా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం నన్ను ఆదరించి అవకాశాలు ఇచ్చి ఈ స్థాయికి ఎదగడానికి ఉపయోగపడ్డది. నేను చనిపోయినప్పుడు నా మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలన్నదే ఏకైక కోరిక అని చెప్పి డి శ్రీనివాస్ గారు ప్రస్తావించడం జరిగింది. అందుకే నిన్న ఉదయం ఈ దురదృష్టకరమైన వార్త నాకు చేరిన ఎంబడే అధికారిక లాంఛనాలతో డి శ్రీనివాస్ గారికి దహన సంస్కారాలను నిర్వహించండి అని హుటాహుటిన మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని, ముఖ్యమైన నాయకులందరినీ డి శ్రీనివాస్ గారి ఇంటికెళ్లి వారి పార్థివ దేహం మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున వారి యొక్క చివరి కోరికను నెరవేర్చే బాధ్యతను మా మంత్రివర్గ సహచరులకు ఇవ్వడం జరిగింది.
శ్రీనివాసి గారి యొక్క జీవిత చరిత్ర ఒక సామాన్య స్థాయి నుంచి పిసిసి అది రెండు మార్లు అయ్యే స్థాయికి ఎదిగినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీలో యువతరానికి ఎప్పటికి కూడా మార్గదర్శకంగా ఉంటుంది. వారి జీవితం, వారి క్రమశిక్షణ, పార్టీ పట్ల వారికి ఉన్న విధేయత మా అందరికి కూడా ఎప్పటికి కూడా మర్చిపోలేని సంఘటన. వారి మా చిరస్మరణీయంగా మా మధ్యలో ఉంటారన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి మనస్ఫూర్తి శ్రద్ధాంజలి.
మా మధ్యలో చాలా మంచి స్నేహం ఉండే, ఒక అన్నదమ్ముల కంటే కూడా ఎక్కువ రిలేషన్ ఉండే. ఆయనకు ఒక పట్టుదల ఏంటంటే వెనుకబడిన తరగతులు ఎస్సీ ఎస్టీ మైనారిటీస్కు అభివృద్ధి చేయాలని. ఈ మైనారిటీ బిల్స్ పెట్టేటప్పుడు కూడా ఆయన బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఆయననే బిల్ ప్రవేశపెట్టినారు. దాని తర్వాత టేకప్ నేను చేసినాను, కానీ అసెంబ్లీలో ఇంట్రడ్యూస్ మొదటిసారిగా సీనన్ననే అసెంబ్లీలో బిల్ ప్రవేశపెట్టడం జరిగింది.
అలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఇక్కడ బ్రాడ్ గేజ్కు, నిజామాబాద్కు మీటర్ గేజ్కు బ్రాడ్ గేజ్ కావడం కానీ, తెలంగాణ యూనివర్సిటీ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఇలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మేము అందరం కలిసి ఉంటుండే.
తెలంగాణ ఉద్యమంలో ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు, ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సెల్ఫ్ రెస్పెక్ట్ తోడు బతకాలని ఆలోచన వచ్చింది. అరవై తొమ్మిదిలో మొదలైనటువంటి ఈ ఉద్యమం ఇంకా కొనసాగుతూనే ఉన్నది మేడం. తప్పనిసరిగా మీరు తెలంగాణ ఇవ్వాలని కోరిక చేసినటువంటి వ్యక్తి నిజంగా కూడా నిజామాబాద్లో పుట్టి పెరిగి ఈ స్థాయికి రావడం అది నిజంగా వాళ్ళ గొప్పతనం, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం.